బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అట్టడుగుల వర్గాల అణిచివేతకు వ్యతిరేకంగా నిరంతరం పోరాడిన యోధుడు మహాత్మా జ్యోతిబా పూలే ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారని 20 సూత్రాల కార్యక్రమాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ పేర్కొన్నారు. శుక్రవారం జ్యోతిబా పూలే 199వ జయంతిని జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అమలాపురం పట్టణంలోని జిల్లా కలెక్టరేట్ నందు ఘనంగా నిర్వహించారు. మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకుని పూలే చిత్రపటానికి పూలమాలలు అలంకరించి పుష్పగుచ్చాలతో జిల్లా కలెక్టర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల రక్షణ, అభ్యున్నతికి నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న కార్యక్రమాలన్నింటికీ జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలే ఆదర్శాలన్నారు. సామాజిక రుగ్మతను, వెనుకబాటుతనాన్ని రూపుమాపే ఉద్యమానికి నాంది పలికిన జ్యోతిబా పూలే ఎందరో సంఘ సంస్కర్తలకు మార్గదర్శులుగా నిలిచి ఉన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్సీలు కుడుమూడి సూర్యనారాయణరావు, బొమ్మి ఇజ్రాయిల్, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
బాలయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
సార్, కొంచెం దగ్గరగా ఉండండి సార్. అన్న, కొంచెం వెనక్కి.
మేడం గారు ఎలా కొద్దిగా ఎలా ఉంది? కొద్దిగా ఎలా ఉంది?
ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యులైన శ్రీ గంటి మాధవ్ హరీష్ కుమార్ బాలయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.